Y C P పాలనలో గత ఐదేళ్లు వెంటిలేటర్పై ఉన్న క్రీడారంగానికి ఊపిరిలూదేలా కూటమి సర్కార్ కొత్త క్రీడా విధానం తీసుకొచ్చింది. మట్టిలోని మాణిక్యాలను సానబెట్టి అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా మౌలిక వసతులు అందించనుంది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మెరిసిన వారికి పట్టం కట్టనుంది. క్రీడాకారులకు భారీ నజరానాలతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్న ప్రభుత్వ నిర్ణయంపై సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
కొత్త క్రీడా విధానం ద్వారా ప్రతి గ్రామంలోనూ మైదానం ఏర్పాటు చేసి క్షేత్రస్థాయి నుంచి క్రీడలను అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. సీఎం చంద్రబాబు సూచనలతో అధికారులు మార్పులు చేర్పులు చేసి నూతన క్రీడా విధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిను సిద్ధం చేశారు. మంత్రివర్గ సమావేశంలోనూ పాలసీకి ఆమోదముద్ర వేశారు. అమరావతిలో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో క్రీడా నగరం స్థాపించి జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడా పోటీలకు ఏపీని గమ్యస్థానంగా తీర్చిదిద్దనున్నారు. క్రీడల్లో మెరుగైన శిక్షణ కోసం బయటి ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా కాకినాడ, గుంటూరు, విశాఖలో కేంద్ర ప్రభుత్వం సాయంతో జాతీయ స్థాయి అత్యుత్తమ శిక్షణ కేంద్రాలు, అకాడమీలను అందుబాటులోకి తేనున్నారు. అమరావతి, విశాఖ, తిరుపతిలో ఇండోర్, అవుట్డోర్ స్టేడియాలు ఏర్పాటు చేసి మౌలిక వసతులు కల్పించనున్నారు. ఆంధ్రప్రదేశ్ వేదికగా జాతీయ, అంతర్జాతీయ క్రీడా పోటీలు పెద్ద ఎత్తున నిర్వహించి ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా ప్రభుత్వం కార్యాచరణ ప్రణాళిక రూపొందించనుంది. క్రీడాకారులను వెన్నంటి నడిపించేలా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు క్రీడా సంఘాల నుంచి మద్దతు లభిస్తోంది.
ఈ కొత్త పాలసీలో అనేక రకమైన ప్లేయర్స్కి ఎంకరేజ్ చేస్తూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తూ, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని క్రీడాంధ్రప్రదేశ్గా చేయాలనే ఉద్దేశంతో అమరావతి ఇంటర్నేషనల్ క్రీడా గ్రామాన్ని కన్స్ట్రక్ట్ చేసి, అక్కడ సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్సీ స్కీమ్స్ను కూడా స్టార్ట్ చేసి, ఒక్క క్రీడల్నే కాకుండా అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ను కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ నైన్ వరకు ఈ పాలసీని చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. స్పోర్ట్స్ స్కూల్స్ కానీ, యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీని ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేయడానికి స్పోర్ట్స్ పాలసీని తీసుకురావడం జరిగింది.
మా ఆంధ్రప్రదేశ్ అథ్లెటిక్ అసోసియేషన్ తరఫున మేము బాగా కృతజ్ఞతలు అండి. ఎందుకంటే ఇదివరకు గత ఐదు సంవత్సరాలు స్పోర్ట్స్ అనేది ఇన్సిట్ ఐసీలోకి వెళ్ళిపోయినాయి. పది సంవత్సరాల కిందట చంద్రబాబు నాయుడు గారు వేసిన సీడ్స్ ఇత్తనాలు వేశారండి. ఇక్కడ తన్విక్ అని అవన్నీ పెట్టి, సింథటిక్ ట్రాక్లు పెట్టి, ఫెడరేట్స్ పెట్టి చేసిన చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయినాక హాస్టల్స్ అవన్నీ క్లోజ్ చేశారు. మా అథ్లెట్స్ దిక్కుమొక్కు లేక, ఇక్కడ సింథటిక్ ట్రాక్లు ఇవన్నీ లేక, కోచెస్ లేక హైదరాబాద్ వెళ్ళి, అక్కడి నుంచి బాంబే వాళ్ళు రిలయన్స్ కార్టీ సెలెక్ట్ అయ్యి బాంబే స్పోర్ట్స్ హాస్టల్ అట్లా వెళ్ళి స్టేట్ మీద ఉన్న మమకారంతో ఇక్కడ డబ్బులు ఇచ్చినా ఇవ్వపోయినా మన స్టేట్ నుంచి పార్టిసిపేట్ చేసి ఎనిమిది మెడల్స్ తీసుకొచ్చామండి. ఇవాళ వరకు ఆ డబ్బులు వాళ్ళకి స్టేట్లో నేషనల్స్ ఫస్ట్ ప్లేస్ కొడితే ఐదు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు ఇస్తాను. ఇవాళ వరకు కూడా ఇవ్వాల. కానీ మేము చాలా రిప్రజెంటేషన్ చేసాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చి గవర్నమెంట్ ఇప్పుడే కాబట్టి అవన్నీ ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఇలాగా చంద్రబాబు నాయుడు గారు ఇలా స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తే నేను future Andhra Pradesh will become ఏ అంటే ఆంధ్రప్రదేశ్ కన్నా ఏ అంటే అథ్లెటిక్స్ ఆంధ్రప్రదేశ్ లాగా అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించే ఏపీ క్రీడాకారులకు దేశంలోని మరే రాష్ట్రంలోనూ లేనంత భారీ నజరానాలు, ప్రభుత్వ ఉద్యోగం కల్పించి ప్రోత్సహించడం వంటివి కొత్త క్రీడా విధానంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ప్రతిభ కలిగిన క్రీడాకారుల ఉద్యోగ నియామకాల్లో ఇప్పటి వరకు ఉన్న రెండు శాతం రిజర్వేషన్ను మూడు శాతానికి పెంచడాన్ని క్రీడా సంఘాలు ఆహ్వానిస్తున్నాయి.
ఎవరైతే ఒలింపిక్స్లో బంగారు పతకం సాధిస్తారో వారికి ఏడు కోట్లు, అంటే గతంలో డెబ్బై ఐదు లక్షలు ఉండేదాన్ని దాదాపు పది రెట్లు పెంచి సుమారుగా ఏడు కోట్ల వరకు వారికి ప్రైజ్ మనీగా ఇవ్వటం, అట్లాగే జాతీయ స్థాయిలో ఐదు కోట్లు ఇవ్వటం, అలాగే రాష్ట్ర స్థాయిలో మూడు కోట్ల వరకు ఇలాగా స్లాబుల వారీగా పెంచారు. అలా అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఎవరైతే ఈ పోటీల్లో జాతీయ అంతర్జాతీయ పోటీల్లో రాణించి మెడల్ సాధిస్తారో వారందరికీ కూడా గవర్నమెంట్ జాబ్లో వారికి రిజర్వేషన్ ఇవ్వటం అనేది చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాము. అంటే డిజేబుల్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ పాలసీలో వెసులుబాటు కల్పిస్తూ వారికి కూడా మరిన్ని ప్రోత్సాహకాలు ప్రకటించడం అనేది చాలా సంతోషమైనటువంటి అంశం.
ప్రజల్లో క్రీడల పట్ల ఆసక్తి పెంచి వారి జీవన శైలిలో మార్పు తీసుకురావడం కూడా కొత్త పాలసీలో భాగంగా అమలు చేయడం ప్రభుత్వ నిబద్ధతను చాటుతోంది.